నమస్తే అండి, నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్, సూర్యాపేట డిస్టిక్, సూర్యాపేట పక్కన ఎండపల్లి గ్రామం అండి. ప్రస్తుతానికి అయితే ఈరోజు ఢిల్లీలో అయితే ఉండడం జరిగిందండి. రెండు కార్లు కూడా ఆల్రెడీ సేల్ చేసినటువంటి కార్లు అండి. రెండు కార్లు కూడా మనం నమ్మి ఎక్కడెక్కడి నుంచో ఎన్నో లక్షలు ట్రాన్స్ఫర్ చేసి కార్లు తీసుకున్న కార్లు అయితే వీడియో అయితే పెట్టడం జరుగుతుందండి.
थोड़ा सा लेटूंगा मार्केट मिल जाए मिल जाएगा।
ఇది Hyundai Grand i10 sports variant అండి. Hyundai Grand i10 sports variant 2015 December car అండి. 2015 డిసెంబర్ కారు, 58,000 తిరిగింది. ఈ వీడియో చేసి, కార్ వీడియో చేసి ఇంకా అప్లోడ్ కూడా చేయలేదు. డౌన్లోడ్ చేసి పెట్టినా అప్లోడ్ పబ్లిక్ చేయలేదు. మన వాట్సాప్ గ్రూప్లో దీనికి సంబంధించిన ఫొటోస్ వేస్తే ఆ నల్గొండ డిస్టిక్ ఆ కేతేపల్లి వాసులు నాగరాజు అనే అన్నయ్య పోలీస్ ఆఫీసర్ అండి, మన కానిస్టేబుల్ గారు నాగరాజు అన్నయ్య పేరు. 2,50,000కైతే మాట్లాడుకొని ఫుల్ పేమెంట్ అయితే చేయడం అయితే జరిగిందండి. మన కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరు. 2,50,000కైతే ఢిల్లీ అయితే ఇప్పించడం అయితే జరిగింది. మన కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరు. ఈ కార్ వచ్చేసి ఈరోజు డేట్ వచ్చేసి 19వ తారీఖు ఏప్రిల్ నెల 2025 సంవత్సరం అండి. ఇది నిన్న 18వ తారీఖు వీడియో అయితే పెట్టడం జరిగింది. వీడియో పెడితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ తిరుపతి సార్ వాళ్ళది, ఆంధ్రప్రదేశ్ స్టేట్ తిరుపతి అండి.
कितना बजे उतारा था?
ఆ సార్ పేరు వచ్చేసి ఈ భాస్కర్ నాయుడు, ఈ భాస్కర్ నాయుడు గారండి. ఈ కార్ వచ్చేసి Ford EcoSport titanium variant అండి. 2018 Signature ఒక్క నిమిషం. Ford EcoSport titanium variant అండి. 2018 మోడల్, ఫస్ట్ ఓనర్ కారు. ఇప్పటివరకు రీడింగ్ తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే 60,000 చిల్లర తిరిగిందండి. జెన్యున్ రీడింగ్, బానెట్ నుంచి డిక్కి దాకా ఎక్కడ ఏ పీసు మారలేదు, ఒరిజినల్ వెహికల్. ఈ కారు మనం 5,60,000 రూపాయలు ఆస్కింగ్ పెడితే నాయుడు గారు, ఒక్క నిమిషం, ఈ భాస్కర్ నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ స్టేటు తిరుపతి వాసులు 5,40,000కు మాట్లాడుకొని అడ్వాన్స్ అయితే వేయడం అయితే జరిగిందండి. ఫుల్ పేమెంట్ చేస్తాన్నారు సారు, ఇంకా కాలేదు. ఫుల్ పేమెంట్ అయిన తర్వాత ఇది కూడా కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తా అండి. ఈ కార్ అయితే ఫుల్ పేమెంట్ అయితే చేయడం అయితే జరిగింది. మన నమ్మి ఎన్నో లక్షలు ట్రాన్స్ఫర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎందుకంటే నేను ప్రతిసారి చెప్తా, మళ్ళీ కూడా చెప్తున్నాను, ఇవాళ రేపు ఎదురింటోని పక్కింటోని ఎవరు నమ్మి ఒక 10 రూపాయలు ఇచ్చే పొజిషన్లు లేరు. అటువంటిది యూట్యూబ్లో కేవలం నా ఫేస్ చూసి నేను చెప్పే యొక్క మాట తీరు నచ్చి, నా మాట తీరు నచ్చి ఎన్నో లక్షలు ట్రాన్స్ఫర్ చేసి నా దగ్గర వెహికల్ తీసుకుంటున్నా ప్రతి ఒక్కరికి నేను ఎప్పటికీ రుణపడే ఉంటా అండి. మీరు ఏ విధంగా అయితే నమ్మిరో మేము కూడా అదే విధంగా అన్ని విధాలుగా 1కి 10 సార్లు ప్రతిదీ పీస్ టు పీస్ చెక్ చేసి వీడియో అయితే పెట్టడం అయితే జరుగుతుందండి. మన బార్గెనింగ్ కూడా మనం ఎక్కువ పెట్టాం, ఎక్కువ మార్జిన్ కూడా పెట్టాం. ఇప్పుడు 5,60,000 ఇది పెట్టడం జరిగింది. 5,40,000కు ఫైనల్ అయిపోయింది. ఏదున్నా సరే, ఏ బండి పెట్టినా సరే 20,000 రూపాయలే ఉంటుందండి. ఇది 2,60,000 పెట్టడం జరిగింది. 2.50కి ఫైనల్, 2.50కి ఫైనల్ తీసుకోవడం జరిగింది. మన కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరు. సింపుల్గా మీకు కారు చూపిస్తా ఒకసారి చూడొచ్చు. Grand i10 sports variant 2015 December car, first owner car.
ఈ కారు నల్గొండ వాసులు, కేతేపల్లి మండలం, నాగరాజు అన్నయ్య పేరు. నాగరాజు అన్నయ్యకైతే 2,50,000కి అయితే ఇప్పించడం అయితే జరిగిందండి. మన కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరు. ఫుల్ పేమెంట్ అయితే చేయడం అయితే జరిగింది ఈ కారు గ్రాండ్ ఐటెను. ఇది కూడా అండి తిరుపతి వాసులు, ఆంధ్రప్రదేశ్ స్టేట్ తిరుపతి వాసులు, ఈ భాస్కర్ నాయుడు గారు సార్ పేరు. నిన్న 18వ తారీఖు వీడియో చేస్తే ఈరోజు 19వ తారీఖు ఉదయం తెల్ల 9:10 మనకు అడ్వాన్స్ అయితే కొట్టడం జరిగింది. వీడియో అయితే పెడుతున్నానండి, ఎందుకంటే సేల్ చేసిన వీడియోలు పెడితేనే కదా మనకు. దీన్ని చాబీ కాపే ఇసుకే కోల్దేనా బటన్ దబాదో. బండి మాత్రం ఎక్సలెంట్ ఉందండి, ఇది చూడొచ్చు మీరు. బండి మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది బండి. 5,40,000కి ఇప్పించడం జరిగిందండి కారు. కార్ అయితే ఒక సీల్ కారు ఎట్లా ఉంటుందో అట్లా ఉంది కారు. ఒక సీల్ కారు ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉందండి కారు. ఈ కారు కూడా తక్కువ బడ్జెట్లో ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీకి అయితే మంచిగా వర్కౌట్ అవుతుందని చెప్పిన బ్రదర్ అయితే మనం నమ్మి ఫుల్ పేమెంట్ అయితే చేయడం జరిగింది. ఇది కూడా రీడింగ్ 58,000 సంథింగ్ తిరిగిందండి. డోరు తీసింది. ఈ కారు కూడా బాగుంది. ఇది బై రోడే పంపిద్దామని చూస్తున్నా, ఎందుకంటే బ్రదర్ వాళ్ళకు బర్త్డే సంథింగ్ ఏదో ఉందంట, వాళ్ళ పాపదో ఎవరిదో, అప్పటి వరకు ఇవ్వాలని చెప్పేసి దీనికి రబ్బింగ్ పాలిష్ చేపించడం జరిగిందండి. తీసుకున్న తర్వాత నేను ముందే చెప్పిన వాషింగ్ గిట్ట ఏం చేయలేదు, బండికి వాషింగ్ గిట్ట ఏం చేయలేదు, ఎట్లా ఉందో అట్లా వీడియో పెడుతున్నా అని చెప్పిన తర్వాత ఓకే అని చెప్పి యాక్సెప్ట్ చేసి బండి తీసుకుండు. వీడియో కూడా అప్లోడ్ చేయలేదు ఇంక, ఇది వాట్సాప్ గ్రూప్లో ఫోటోలు మాత్రమే పెట్టిన. ఆ ఫోటోలు చూసి బ్రదర్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. పట్టుకోక. ఓకే అండి, ఇదండి ఈ రెండు కార్లు కూడా ఆల్రెడీ అమ్ముడుపోయినాయండి. ఇదే 18 model signature variant sun roof car ఇంకొకటి ఉంది 18 మోడలు, అది 53,000 సంథింగ్, 53,000 తిరిగింది. అది కూడా వీడియో చేసిన, అది కూడా అప్లోడ్ చేస్తా. 6 లక్షల చిల్లర ఏమో చెప్తున్నారు ఆ బండి, అది కూడా బాగుంది. అది కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఈ రెండు కార్లు కూడా ఆల్రెడీ అమ్ముడిపోయినండి. మనం నమ్మి ఎన్నో లక్షలు ట్రాన్స్ఫర్ చేసి తీసుకున్నందుకు మళ్ళీ ఒకసారి కూడా చెప్తున్నాను, మీకైతే ఖచ్చితంగా రుణపడి ఉంటా అండి. మా యొక్క ప్లాట్ఫామ్ని, మా యొక్క ఆశయాన్ని, మా యొక్క గమ్యానికి మీరెంతో తోడ్పడుతున్నారండి. ఖచ్చితంగా మీ యొక్క నమ్మకాన్ని ఎక్కడ నేను వంపు చేయకుండా అదే విధంగా నేను పనిచేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పాషా, thank you.